సమర్పయామి. పూర్వాభూషణ ఉత్తరాభూషణ హస్తౌ ప్రక్షాళ్య పాదౌ ప్రక్షాళ్య శుద్ధాచమనీయం సమర్పయామి. సదక్షిణాతాంబూలం సమర్పయామి. తాంబూలం కర్పూర నీరాజనము. కర్పూరమంగళ నీరాజనము. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యోగ అమ్మ గంట శబ్దం చేయండమ్మా. బ్రహ్మణో భారతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయేంద్రేంద్రిణాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గణేశ భగవానికి మంత్రపుష్పం. అందరూ కూడా కళ్ళకద్దుకున్నారమ్మా. రెండు అక్షంతల పుష్పాలు. మంత్రపుష్పం మీరు కాదమ్మా, అయ్యారు. ఓం సుముఖస్థైక దంతస్థో కపిలో గజకర్ణికః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన షోడశైతాని నామాని ఎప్పుడైతే శృణుయాదపి సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. వేదోక్త దివ్యమంగళమంత్రపుష్పం సమర్పయామి. అయ్యా చేతులు జోడించి మనసులోని ప్రదక్షిణ చేసుకోండి అయ్యా. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాః పాపాత్మా పాపసంభవ
కొంచెం జూమ్ చేయాలి.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
వీళ్ళు కానీ.
ఆత్మప్రక్ష నమస్కారాన్ సమర్పయామి. పునః పూజాం కరిష్యామః. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం విదదామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, మూషికవాహనానారోహయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార మంత్రోపచార మనసోపచార కర్మోపచార కాలోపచార దేవోపచార దేశోపచార పూజాం సమర్పయామి. అమ్మ ఇద్దరు భార్యాభర్తలు కలిసి నీళ్లు వదిలిపెట్టండి అమ్మ ప్లేట్లోకి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీయతద్ఫలం మహాగణపతి దేవతా సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. దంపతులందరికీ కూడా రెండు అక్షంతలు వేసేయండి. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. అమ్మ అందరు చెప్పండి అమ్మ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి యథాస్థానం ప్రవేశయామి. గణపతి ఇప్పుడు చక్కగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం, దానికి కూడా యోగం ఉండాలి అంటూ ఉంటారు. అంటే శివమహాపురాణంలో 63 మంది నాయనార్లు ఉన్నారట. శివమహాపురాణం చెప్తోంది మనకు. ఎంతమంది నాయనార్లు అంటే 63 మంది నాయనార్లు అంట. అందులోనట ఉగ్గిలన్ నాయనార్ అని చెప్పి మహానుభావుడు ఆయన ఉండేవాడు. ఎంత శివభక్తుడంటే శివుడి ఆరాధన చేయండి కనీసం నోటి అంత గంగ కూడా పోసేవాడు కాదట. అంత గొప్పవాడట మహానుభావుడు. ప్రతినిత్యం శివుడికి నమస్కారం చేయండి. అందుకే ఇప్పటికీ కూడా శాస్త్రం మాట చెప్తుంది, శివాలయం లేని గ్రామంలో కనీసం భోజనం కూడా చేయకూడదు అంటారు. మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది బహుశా. అదేవిధంగా శివాలయం లేని ఊర్లో నువ్వు ఎన్ని కోట్లు పెట్టి కట్టిన దేవాలయాలు వృధా అంటూ ఉంటారు. ఎందుకు అంటే శివస్య హృదయం విష్ణోర్విష్ణుశ్చ హృదయం శివ, ఇద్దరికీ అభేదం లేదు. కానీ మనం మన పైత్యం ఏంటంటే అందరికీ అభేదం చూపిస్తూ ఉంటాం. మేము పొడుగుదారులమండి, మేము అడ్డదారులమండి అంటాం. సరే, అక్కడ వరకు పర్వాలే, కానీ అదొక అడుగు ముందుకేసి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అందరినీ. కాబట్టి భగవంతుడట ఎక్కడున్నా కూడా ఇలా ఉండాలి అని చెప్పి చెబుతూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడైతే ఆ నాయనారట మహానుభావుడు ప్రతినిత్యం శివారాధన చేయండి, నోటి యందు గంగా పూసేవాడు కాదు. అటువంటి నాయనారట ఒకరోజు శివుడికి నమస్కారం చేద్దాం అనుకుని వెళ్తూ ఉంటే ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు అట శివద్వేషి. శివుడికి నమస్కారం చేస్తే మాత్రం చేతులు తీసేస్తాడు లేదా శిరచ్ఛేదనం చేస్తాడు. అటువంటి వాడు ఆ శివలింగం దగ్గర ఇద్దరు కాపలాదారులను పెట్టాడు. మరి శివుడి ఆరాధన చేయండి, ఈయన నీరు కూడా ముట్టడాయ ఎలా? అందుకే చూడండి, భక్తి అనేది ఎలా ఉంటుంది అంటే ఎప్పుడు కూడా మనం చేసేదే పూజ అని కాదట, దానికంటే కూడా ఇంకా అద్భుతమైనటువంటి భక్తి ఉంటుందట. ఆ భక్తి ఎలా ఉంటుంది అంటే, ఒక దారిలో పోతుంటే కంకర్రాళ్ళు కనబడ్డాయి ఆయనకి. ఒక రాయి తీసుకొని నువ్వు శివుడివా, శివుడివా నువ్వు అంటే నామం పలుకుతున్నాడు ఆయన. మనం ఆలోచించాల్సింది ఏంటంటే తిడుతున్నాడన్న ధ్యాస తప్పితే ఆయన శివనామం పలుకుతున్నాడన్న ఆలోచన అనేది రావట్లేదు మనకు. నీవు శివుడివా అని చెప్పి శివ యోపాం పుష్పం వేద, ఈ రాయి నీకు బంతి పువ్వులాగా విసురుతున్నాను స్వామి అని చెప్పి మనసులో తలుచుకొని ఓ రాయి వేస్తున్నాడు. వీరు వేసేటప్పుడు రాయిగానే ఉంది, కానీ స్వామి పాదాల చింతకు పోయేసరికి అది బంతి పువ్వులాగా మారుతుంది. ఇంకో పత్రం తీసుకుంటాడు. ప్రజలం త్రిగుణాకారం త్రినేత్రం త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. నాయన పరమేశ్వర, మనసులో నీకు బిల్వపత్రాన్ని పెడుతున్నానయ్యా అని చెప్పి మళ్ళీ ఒక కంకర రాయి తీసుకొని మళ్ళీ వేస్తున్నాడు. అది మళ్ళీ ఆయన దగ్గర పోయేసరికి బిల్వపత్రంలాగా మారుతోంది. చూసే వాళ్ళకి ఏంటి, ఆహా వీడు కూడా శివద్వేషే కాబట్టి వీడు మంచివాడు. కానీ ఆయనకు మాత్రం సంతృప్తి ఏంటి, తన భక్తిని అలా చాటుకున్నాడు. ఆ రోజు వాడిని పరిశీలించాలి. ఎలా పరిశీలించాలి, వాడి భక్తి ఎలా ఉండాలి, వాడు భక్తిగా ఉండగలుగుతాడా? మనం అన్నాం అయ్యారు 8 అవుతుంది అయ్యా, 8:30 అవుతుంది అయ్యా, 9 అవుతుంది అయ్యా. ఒక్కోసారి భగవంతుడు ఆపుతూ ఉంటాడు మనల్ని. కారణం ఏంటి అంటే వీడు నియమంగా ఉండగలుగుతాడా, నా కార్యం పూర్తి చేయగలుగుతాడా?
పూర్తి చేయగలుగుతాడా? ఆ స్వామి అనుగ్రహం ఉండాలి ఏదైనా కూడా, ఎలా పడితే అలా రాదండి. కాబట్టి ఉండగలుగుతాడా? అప్పటిదాకా తొందరగా వచ్చిన వాడు కూడా ఏదో ఒక ఆటంకంతో ఆగిపోతాడు. ఆగిపోయి 8ంటికి ప్రారంభం కావాల్సి 9ంటికి మొదలవుతుంది, 9ంటికి కావాల్సి 10ంటికి మొదలవుతుంది. కానీ వీడు ఉండగలుగుతాడా? అదేవిధంగా ప్రతి నిత్యం కూడా మంత్రం చెప్తారు, నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవేత మయో భవేత నమ శంకరాయత మయస్కరాయత నమ శివాయత శివతరాయత. చెట్టు శివుడు, పుట్టా శివుడు, నీరు శివుడు, గాలి శివుడు, అన్నీ శివుడే. ఆయన ధ్యాస, ఆయన భక్తి అది. కాబట్టి ఆయన ఏమంటాడు, చల్లటి నీళ్ళలో మునిగి కూడా శివుడు నన్ను కౌగిలించుకున్నాడు, సంతోషపడ్డాడు. పచ్చడి చెట్ల మధ్య నిలబడి శివుడు నా పక్కనే ఉన్నాడు అంటాడు. అంతటి భక్తిలో ఉంటాడట మహానుభావుడు. ప్రతినిత్యం గుగ్గిలం వేస్తాడు, గుగ్గిలంలో కూర్చుంటాడు, చక్కగా ధ్యాన సమాధిలోకి వెళ్తాడు. ఆ పొగని పీల్చుకుంటూ ఆ పరమేశ్వరుడు వస్తాడు. త్రయంబకం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. సుగంధి, పరమేశ్వరుడు వచ్చేటప్పుడట సుగంధి వాసన అంటే మంచి వాసన వస్తూ ఉంటుందట. ఆ వాసన పిలవంగానే పరమేశ్వరుడే వచ్చేసాడు. అలా కూర్చుంటూ ఉంటాడు ప్రతినిత్యం కూడా. కూర్చునేసరికి ఓ రోజు వీడిని పరిశీలించాలని భగవంతుడు ఊరి నిండా కూడా సాంబ్రాణి లేకుండా చేస్తాడు. భార్య అంటుంది, ఇలా ఎన్ని రోజులు ఉంటారు, ఏదో ఒక పని చేసుకోరు కానీ ఆహారం వెళ్ళదు కదా అని చెప్పి కొంత ద్రవ్యం ఇచ్చి వస్తువులు పట్టుకురమ్మంటే ఆ భార్య చెప్పింది కదా అని చెప్పి అలా పట్టుకొని పోతూ ఉంటాడు. ఈ ఒక్కరోజు మాత్రమే సాంబ్రాణి దొరుకుతుందయ్యా, ఇంకెవరి దగ్గర దొరకదు, నా దగ్గర మాత్రమే ఉంది ఒక బస్తా అని చెప్పి ఒక బస్తా వేసుకొని ఒకటి వస్తాడు. ఆయనే పరమేశ్వరుడు. వీడి పరిశీలన, అయ్యో ఇవాళ ఒక్కరోజే దొరుకుతుంది కదా అని చెప్పి ఆ ఉద్దేశంతో ఆహారం మీద ధ్యాస వదిలిపెట్టాడు, నీటి మీద ధ్యాస వదిలిపెట్టాడు, భార్య మీద ధ్యాస వదిలిపెట్టాడు, పిల్లల మీద ధ్యాస వదిలిపెట్టాడు. కేవలం అది తీసుకొని వెళ్ళి పొగ వేసుకొని కూర్చుంటాడు. రోజు ఇంత వేస్తేనే ఇంత ఉత్తగా ఉంటే, ఇంత స్వామి వస్తే మొత్తం బస్తాలు గుగ్గిలం వేస్తే పరమేశ్వరుడు రాకుండా పోతాడా అని చెప్పి ఒకేసారి బస్తా నిండుగా వేస్తాడు. ఆ పొగకు ఏమవుతుందంటే శరీరం మూర్ఛపోతుంది. భగవంతుడు కూడా భక్తి ముందర నొగ్గిపోతాడు. ఎందుకంటే ఎక్కడ వేడి చేస్తాడో అన్న భయానికి అప్పటిదాకా పరీక్ష పెట్టిన వాడు కూడా వెంటనే ప్రత్యక్షమై నాయన అని చెప్పి ఆయన భార్య పిల్లలకి ఆహారాన్ని ఇచ్చి చక్కగా వీడిని లేపి తన శరీరం దగ్గరే తీసుకుంటాడు. అంటే త్రయంబకం అసలు వాసన అప్పుడు వచ్చిందట. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. పరమేశ్వరుడు అప్పుడు కాళ్ళ మీద పడ్డాడట. ఇప్పుడు చెప్పండి ఎవరి భక్తి గొప్పది? కాబట్టి చిత్తంచ రూపేణ భక్త్యా శ్రద్ధ, శ్రద్ధాయాం భక్తి అశ్రద్ధాయాం పూజ. వాసన లేని పువ్వు, భక్తి లేని శ్రద్ధ, రెండు వృధా. నేను చేస్తున్నా, నేను చేస్తున్నా, నేను చేస్తున్నా, నిన్నెవరు చేయమన్నాడు? నీతోని ఈశ్వరుడు చేయిస్తున్నాడు కాబట్టి నువ్వు చేస్తున్నావు. ఈశ్వరుడి అనుగ్రహం లేకపోతే ఇవాళ మీరెక్కడ కూర్చుంటారు? ఏదో కారణం చెప్పి అయ్యా నాకు ఈ కార్యం ఉంది, నాకు ఆ కార్యం ఉంది, వెళ్ళిపోతూ ఉంటారు. అదేవిధంగా చక్కగా అటువంటి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేయాలంటే కూడా భగవంతుడి నిర్ణయం ఉంటుందట. ఎవరితోని చేయించాలి, ఎక్కడ కూర్చోబెట్టాలి, ఎలా ఉంచాలి అనేది. కాబట్టి స్వామి అనుగ్రహం వల్ల మీరందరూ అదృష్టవంతులు. మీతో పాటు కళ్యాణం చేయించినందుకు నేను కూడా అదృష్టవంతునే.
కాబట్టి ఇక గృహ భూభాండ ఆత్మ ద్రవ్య స్థల పదార్థ శరీర శుద్ధియర్థం వృద్ధియర్థం శాంతియర్థం అభ్యుదయార్థం చ మహాజనైః సహ స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే. కళ్యాణం చేయాలంటే ఇవి శుద్ధిగా ఉండాలట. ఏంటి అంటే కూర్చునే స్థలం, గృహ, భూభాండ, ఆత్మ, శరీరం కూడా శుద్ధిగా ఉండాలట. స్నానం చేసి వచ్చావా శ్రీనన్నాడా? చేశాడు అయ్యగారు. అంత శుద్ధి ఏది? అందుకని చెప్పి ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ త్రిదాచామే 3 సార్లు నీళ్లు తాగమన్నాడు అయ్యగారు. మా నీళ్లు మాకే తాగమన్నాడు. ఏం ప్రయోజనం? అంతేనా? కాదు. కేశవాయ స్వాహ అన్నప్పుడు లోపల ఉండే అస్థి శుద్ధి, నారాయణాయ స్వాహ అన్నప్పుడు మాంసం శుద్ధి, మాధవాయ స్వాహ అన్నప్పుడు శరీర శుద్ధి. ఎందుకంటే శరీరే జర్జరీ భూత, నీ శరీరం అట ఇక్కడ కూర్చుందన్న పేరే కానీ అన్ని రకాల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. అక్కడ ప్రసాదాలు అయినాయో కాలేదో, ఇక్కడ అయ్యగారు వచ్చి కూర్చున్నాడు, ఇక్కడ భక్తులందరూ వచ్చారో రాలేదో, భక్తులకు ఆలస్యమవుతుందేమో, చిత్తంచ రూపేణ, చిత్తం అనేది ఇక్కడ ఉండదు, ధ్యాస అనేది అటు ఇటు పోతూ ఉంటుంది. కాబట్టి అటువంటి ధ్యాస అనేది దోషగ్రాహిత్యం. కాబట్టి శరీర శుద్ధి, ఆత్మశుద్ధి, ఆ తర్వాత స్థల శుద్ధి, తెచ్చిన పదార్థాల శుద్ధి, ఆ తర్వాత స్వామివారి కట్టిన వస్త్రాల శుద్ధి, ఆ తర్వాత కళ్యాణం చక్కగా చేసుకోవాలి. ఓం శ్రీ బ్రహ్మణా శ్రీరమానో అభివృద్ధి. ఓం వరుణమావాహయామి, వాస్తుపురుషమావాహయామి, బ్రహ్మాణమావాహయామి, వరుణాదిపంచదేవతాభ్యో నమః. లం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి నమః. ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి నమః. తం వాయుస్తత్వాత్మనే భూం పరికల్పయామి నమః. తం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి నమః. తం సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచారాన్ పూజాన్ పరికల్పయామి నమో నమః. ఓం తదః ఓం ఓం తదః పుణ్యాః దీర్ఘమాయురస్తు శివాపస్తంతు సోమనస్య వస్తు హృదయం రుచేద అక్షరం చారిష్టం చాస్తు. ఓం పుణ్యాః దీర్ఘమాయురస్తు శివాపస్తంతు సౌమనస్య వస్తు హృదయం రుచేద అక్షరం చారిష్టం చాస్తు. ఓం పుణ్యాః దీర్ఘమాయురస్తు శివాపస్తంతు సౌమనస్య వస్తు హృదయం రుచేద అక్షరం చారిష్టం చాస్తు. దేవద్రిః అక్షర ప్రాక్షర ద్రిమేరాసోర్చద అర్చంతపుత్రకామన పుష్పర్చన అర్చన ప్రార్చన గంధాః పాంతు సౌమంగళ్యమస్తు పుష్పాని పాంతు సౌభాగ్యమస్తు తాంబూలాని పాంతు ఐశ్వర్యమస్తు దక్షిణాం పాంతు గౌరీం చాస్తు శ్రీరమస్తు ప్రజాపతి ప్రియత శాంతిరస్తు యత్కృత్వా సర్వమారంభా శివాయోపరాప్తీ. అయ్యా అందరూ చేతులు జోడించి వాచ్యత పీటల మీద కూర్చునే వాళ్ళు కాదమ్మా, అందరూ కూడా అదృష్టవంతులేనండి. ఎందుకంటే ఆ కళ్యాణం చూడాలన్న అదృష్టమే. అయ్యారు ఏదో ఏర్పాటు చేశారు కాబట్టి. కొబ్బరి బోండము అంటే సాక్షాత్తు పరమేశ్వరి రూపం అంట. ఎందుకు అంటే వాగర్ధాధిప సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తరే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రపంచానికి తల్లి తండ్రి పార్వతీ పరమేశ్వరుడట. ఎక్కడ పడితే అక్కడ మనం ఉండలేం కాబట్టి తల్లిదండ్రుల రూపకంగా ఇంట్లో పెట్టారు. అందుకనే ముందుగా సంకల్పం చేసినప్పుడు దేవపితృకార్యాభ్యాం నమః, దేవతాపితృభ్యో నమః, మాతృదేవో భవ, పితృదేవో భవ. తల్లి తండ్రికి నమస్కరించిన తర్వాతనే ఆచార్యుడికి నమస్కరించండి ఏమంటారు. ముందుగా ఎక్కడ గురువుకు నమస్కారం చేయమని చెప్పట్లేదు శాస్త్రం. మొదటి గురువు ఎవరంటే తల్లి. ఆ తల్లి తర్వాత ఎక్కడి నుంచి అయినా వస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి భగవంతుడు చెబుతున్నాడు, వాచ్యత నేను చేస్తున్నానయ్యా. అందరూ చెప్పండి అమ్మా, వాచ్యత. భద్రం కర్ణే విశ్వనియామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః ద్రవిణోదాద్రవిణస్య ప్రియో సుతో ద్రవిణోదా వీరవతి విజోనో ద్రవిణోదారాసుదే దీర్ఘమాయుః సవితోత్తరాత్తా సవితాధరాత్తా సవితానో సవతు సర్వదాదిం సవితానో రాసదాన్ దీర్ఘమాయుః. నమో నమో భవతి జాయమానోహరాం హేతుర్జామేత్యగ్రే భాగం దేవేభ్యో వచదాభ్యాయన్న ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. ఆపబంధం దేవ దీర్ఘాయుత్వాదముచ్యతే. అమృతత్వమస్య యస్మై భగం సుకృతే జాతవేదః పులోమగ్నే పురణమస్య నమశ్వినగం సపుత్రిణం వీరవంతం గోమంతకం రయన్నజరే స్వస్తి సప్తవాసించామి జరుషాపర్యామాయతనం చ దక్షిణకలశమాదాయ ప్రాక్కలిశే కించద కించద ఉదకన్నే యది దీర్ఘమాయురస్తు మనస్సమాధీయత సమాహిత మనసస్మః ప్రసీదంతు భవంతః ప్రసన్నాస్మః. అయ్యా అందరూ చెప్పండి అయ్యా, శాంతిరస్తు, పుష్టిరస్తు, వృష్టిరస్తు, వృద్ధిరస్తు, సౌమ్యమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తి శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. అయ్యా చక్కగా ఎవరింటి పేరు వారు చెప్పుకోండి అయ్యా ఒకసారి మనసులో. వంశం వంశాభివృద్ధిరస్తు, ఎవరి గోత్రం వారు ఒక్కసారి మనసులో చెప్పుకోండి అయ్యా. గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, పునరపి గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు, సర్వసంపదమస్తు. ఏన దేవా పవిత్రేణ ఆత్మానం ప్రవేశదా తేన సహస్ర.